Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకి షార్ట్ వీడియో. ఈరోజు డేట్ వచ్చేసి 7/12/2025. గేదెలు అయితే మంచిగా వచ్చినాయి. ఇవి జఫరాబాద్ హెవీ సైజ్ ఉన్నాయి. సూడివి పాడివి ఉంటాయి, తరపి కూడా వస్తాయి, దూడలు కూడా ఉన్నాయి. ఇది తెల్లమాలి, తెల్లమాలి దూడ, బర్రెలు, ఇవి పడ్డలు. ఇది జఫరాబాద్ హెవీ సైజ్ ఉంది, కానీ దీనికి ప్రాబ్లం ఉంది. కొమ్ము చూడొచ్చు, కొమ్ము మీద బొమ్మలాగా వచ్చింది. ఇవి వచ్చేసి ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే మీకు లాంగ్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో వస్తుంది మీకు లాంగ్ వీడియో. మీకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, రైతులు ఏమన్నా ఆవులు గేదెలు అమ్మాలనుకుంటే అమ్మొచ్చు. మీకు ఇంకా లోడ్ దిగుతున్నాయి, ఇప్పుడే ఇందాకనే వచ్చినాయి. చూసుకోవచ్చు మీరు మార్కెట్ మొత్తం ఏ విధంగా ఉందో. ఫుల్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.